రాశాడు. యేసు ప్రభువు ఏడ్చినట్లు బైబిల్లో ఉంది కానీ ఎక్కడైనా నవ్వినట్లు రాయబడిందా అని రాశాడు. యేసు ప్రభు ఎక్కడైనా నవ్వినట్లుగా బైబిల్లో దాఖలాలుందా అని క్వశ్చన్ రాశాడు వాడు. నేను నవ్వుకున్నా, మంచి ఆలోచన వాడికి వచ్చింది అని. నిజమే కదా, యేసు ప్రభువు ఎక్కడైనా నవ్వాడా అంటే ఆయన మనలాగా పళ్ళికిలిచి నవ్వలేదు కానీ అంతరంగములో నిత్యము సంతోషము గలవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అవునా కాదా? ఎందుకు అనంటే ఆయన అంతరంగములో పాపము లేదు గనక, పాపము లేదు గనక. పాపం ఉన్న స్థలములో దుఃఖముంటది, పాపమున్న స్థలములో వేదన ఉంటుంది, పాపమున్న స్థలములో బాధ శ్రమ ఉంటుంది, పాపమున్న స్థలములో వ్యసనముగా మారి నవ్వు ఉంటుంది అంతే. కానీ ఎప్పుడైతే హృదయంతరంగములో ఏ కల్మషము లేదో అప్పుడు ఖచ్చితముగా నవ్వు ఉంటుంది, అప్పుడు ఖచ్చితంగా నవ్వు ఉంటుంది. ఉదాహరణకి దేవుడు అహరోనుతో మాట్లాడాడు. అహరోను, ఐగుప్తు దేశానికి నువ్వు నాయకుడికి వెళ్ళాలి, నీ తమ్ముడితో మాట్లాడాను మోషేతో, నువ్వు మోషే దగ్గర ప్రవక్తగా ఉండు, నిన్ను మోషేకు ప్రవక్తగా చేస్తాను, మోషే నీకు దేవుడిగా చేస్తాను, నువ్వు మోషే మాట వినాల్సిందే పెద్దోడవైనా సరే అని అన్నప్పుడు సరే ప్రభా అని బయలుదేరాడు. మోషే దగ్గరికి వస్తున్నాడు. మోషే అహరోను కన్నా మూడు సంవత్సరాలు చిన్నోడు, బాగా గుర్తుపెట్టుకోండి. మోషే అహరోను కన్నా మూడు సంవత్సరాలు చిన్నోడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఉల్టా చేశాడు. ఎప్పుడు కూడా బైబిల్లో మీరు బాగా ధ్యానించండి, చిన్నోడు పైకి వస్తాడు, పైనోడు కింద పోతాడు. మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటివారు. మొదటి ఆదాము కన్నా కడపటి ఆదాము శ్రేష్ఠుడు, కడపటి ఆదాము శ్రేష్ఠుడు. దావీదు అన్నదమ్ములు అందరిలో దావీదు ఆఖరుడు రాజయ్యాడు. పెద్దోళ్ళందరూ సైన్యములోనే ఉండిపోయారు, పెద్దోళ్ళ సైన్యములోనే ఉండిపోయారు. ఆఖరి వాడు ప్రథమ స్థానంలోకి వస్తాడు, ప్రథమ స్థానం ఉన్నవాడు కిందకు పోతాడు. కారణాలు లేకపోలేదు, దానికి కారణాలు ఉన్నాయి. ఎప్పుడైనా సమయం వచ్చినప్పుడు చెబుతాను నేను, ఎందుకు అలా మారద్దో ప్లేటు, దానికి కారణం ఏంటి చెబుతాను నేను. జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు మోషే నాయకుడయ్యాడు, అహరోను తనకి దాసుడుగా ప్రవక్తగా మారాడు.